అండ్ మన ఇండియన్ అలవాటు పచ్చళ్ళు. పచ్చడి మూలంగా cancer వస్తుందా అని కొంతమంది డిబేట్ చేస్తారు. పచ్చళ్ళు ఎప్పుడో మన తాతల టైంలో నుంచి తింటున్నాము, పచ్చడి is very good for digestion అని కొంతమంది అంటారు. పచ్చడిలో ప్రోబయోటిక్స్ ఉంటాయి. That way it is really good. So ఈ పికిల్డ్ ఫుడ్లో ప్రోబయోటిక్స్ ఉండి మన డైజెషన్ హెల్ప్ చేస్తాయి. అందుకే మనం తినే మీల్లో కొంచెం పచ్చడి సర్వ్ చేయడం మన ట్రెడిషనల్ అలవాటు. బట్ పచ్చడిలో విపరీతమైన కారము, ఉప్పు కూడా ఉంటాయి, and that is not good. So మీరు పచ్చడి తినాలనుకుంటే తినండి, బట్ ఉప్పు కారం అన్నీ దండిగా వేసుకుని ఫ్రైడ్ ఫుడ్, ఫ్రైస్ అవన్నీ తింటూ ఆ పక్కన మళ్ళీ పచ్చడి తినేస్తాను అంటే కుదరదు. సో మీరు పచ్చడి తినాలి, దాని బెనిఫిట్ రావాలి, బట్ cancer రిస్క్ పెరగకూడదు అంటే ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ పెరుగన్నంలో పచ్చడి తింటున్నారు అనుకోండి, దాన్ని అన్నంలో ఉప్పు తగ్గించండి, కూరల్లో ఉప్పు తగ్గించండి, then eat the పచ్చడి. So it's in moderation, ఏదైనా moderation. Fried food is not good. Fried ఫుడ్లో కూడా ఆయిల్ రిలీజ్ చేసే chemicals are not good. And last but not the least, refined sugar, అందులో హెవీలీ బ్లీచ్డ్ ఉంటుంది, అందులోకి వెళ్ళే chemical additives are not good. And maida, refined flour, అందులో మంచితనం అంతా పోయి బ్లీచ్డ్ ఫుడ్ అది, that is not good. And ఈ మైదాతో తయారయ్యే బేకరీ ప్రోడక్ట్ ఏది కూడా హెల్త్కి మంచిది కాదు, cancer రిస్క్ ఇంక్రీజ్ అవుతుంది అని మనకి ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నారు.